CHITTOOR update news కి స్వాగతం. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అనే బిరుదును పొందాలని జిల్లా ఎస్పీ తుషార్ డూడి తెలిపారు. గాంధీ విగ్రహం వద్ద ఆయన జయంతి సందర్భంగా రన్ ఫర్ యూనిటీ కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించారు. గాంధీ విగ్రహం నుండి పీవీకేఎన్ డిగ్రీ కళాశాల వరకు విద్యార్థులకు పరుగు పందెం పెట్టారు. గెలుపొందిన విజేతలకు బహుమతి ప్రదానం చేశారు. ఎస్పీ మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉప ప్రధానిగా దేశం మొత్తం మీద సామ్రాజ్యాలు, రాజులు పరిపాలనను, జమీందారుల పరిపాలనను ఒక తాటిపైకి తీసుకొని వచ్చి భారతదేశంలో ఏకత్వాన్ని నెలకొల్పిన వ్యక్తి అన్నారు. అందరూ సమిష్టిగా కృషి చేయాలన్నారు.
Good morning. ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా నేషనల్ యూనిటీ డే సెలబ్రేట్ చేస్తున్నాము. మన చిత్తూరు జిల్లాలో కూడా మీకు తెలుసు, ఒక గత వారం నుండి పోలీస్ కామెమరేషన్ వీక్ మన ఆనరబుల్ డీజీపీ సార్ ఆదేశాల మేరకు సెలబ్రేట్ చేయడం జరిగింది. దాంట్లో మేము ఇప్పుడు వరకు చాలా awareness campaigns, essay writing competition, debates, open house ఇవి అన్నీ ఏర్పాటు చేశాము. Today we are closing the celebrations with unity run. ఇది మేము సర్దార్ వల్లభాయ్ పటేల్, the iron man of India, ఆయనని ఈరోజు సెలబ్రేట్ చేస్తున్నాము. దాంతో కలిపి అంటే మేము నేషనలిజం అది ప్లెజ్ తీసుకున్నాము. ఎలా మేము అందరూ ఒక స్ట్రెంగ్త్గా ఒక కలిసి ఉంటే we can take any adversity. అది కూడా ఆ మెసేజ్ని కూడా అందరికీ మేము ఇస్తున్నాము. ఇప్పుడు రీసెంట్గా వచ్చిన సైక్లోన్లో కూడా చూసాము. మేము as a society just police కాకుండా అన్ని డిపార్ట్మెంట్లు మన సిటిజన్స్ కలిసి వచ్చేస్తే we can take and win on any challenge. So ఈరోజు పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా వచ్చారు. ఇప్పుడు రన్ ఫ్లాగ్ ఆఫ్ చేశాము. చివరికి వాళ్ళది ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంటుంది. And today we celebrate the Iron Man of India and we also are giving a message of healthy wealthy Chittoor. దానికోసం ఇవి ఇలాంటి కొన్ని సైకిల్ ర్యాలీస్ కూడా, వాకథన్స్ కూడా వచ్చిన కాలంలో ఆర్గనైజ్ చేస్తాం. Thank you.